అరెరే ఏం వానలు, ఏం తుఫాను, ఒక దంచుడు కాదు పొర్రి. ఎక్కడో సముద్రంలో ఏర్పడిన మొంథా తుఫాను కదులుతూ కదులుతూ మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ పై పడ్డది. ఇక అక్కడతో ఆగకుండా తెలంగాణ పైన కూడా గా మొంథా తుఫాను వచ్చి పడింది. ఇక ఒకవైపు పట్నం, మరోవైపు రైతులది ఒక రంది కాదు పొర్రి. వరి, పత్తి, నాని మొత్తం ఆగమాగం జగన్నాథం అయిందుల్లా. మరిగా మొంథా తుఫాను ఎంత విధ్వంసం చేసిందో చూద్దాం పారి.
ఆంధ్రప్రదేశ్ మొత్తం పొట్టు పొట్టు తడిసిందునుల్లా. ఎందుకో కాదు, అద్దుమరాత్రి అందుకుంటే గియాల తెల్లారదాకా కూడా వర్షం కాదు పొర్రి. అటు ఆంధ్రప్రదేశ్ గిటు తెలంగాణ రెండు రాష్ట్రాలపై వరుణుడు కొట్టుడే కొట్టుడు. ఇక బంగాళాఖాతంలో ఏర్పడ్డ మొంథా తుఫాన్ అవుతుంది కానుల్లా, కొత్తగా వచ్చింది కదా తుఫాను పేరు కూడా పెట్టిర్రు మరి. ఆంధ్రప్రదేశ్ పై కూడా పడ్డదట మరి. తెలుగు రాష్ట్రాలను మొంథా తుఫాను మోక మోత మోగించింది పొర్రి. ఇక గీ తుఫాను ఎక్కువగా చూస్తే ఒంగోలుపై కూడా విరుచుకుపడ్డదట మరి. దంచుడు దంచుడికి మొత్తం వరి పంటనైతే తడిసి ముద్దయింది. ఏడ చూసిన వరి పంట తడిసి ముద్దయింది. ఇక తెలంగాణ చూత మొంథా తుఫాను వచ్చి ఇడిసి పెట్టిపోయిండ్రి. ఖమ్మం జిల్లాలోని డోర్నకల్ రైల్వే స్టేషన్ why కూడా వరద పొంగి పొర్లుతుందట. ఇక ఎంతకైనా మంచిదని చెప్పి రైల్వే అధికారులు కూడా ఓ ఉపాయం కట్టుకున్నారు. అదేదో కాదు, రైలునైతే ఆపేశారు. ఇక ఒక్కొక్క రైలు పట్ట వాగుల్లాగా ఉంది పొర్రి. రెండు తెలుగు రాష్ట్రాల్లో వాగులు వంకలు పొర్లుతున్నాయి మరి. గీ మొంథా తుఫాను చేవటికి వరి వంగిపోయిందట మరి, తడిసి ముద్దయిందట. ఇక గీ రైతుల గోస కాదు, ఇక గోసనంటే గోసనే పొర్రి.
काय करू काय देवळा आणि तू काय मजार बॅटी अरे भो काय मजार बॅटी मारी अरे भो.
పెద్దనలకు కోతకోసి ఆరబోసిన వరి భారీ వరదకైతే పక్కనున్న మురికి కాలువలోకి కొట్టుకుపోయిందట. గీ అక్క ఆరుగాలం కష్టపడి పండించిన పంట కళ్ళ ముందు కొట్టుకుపోతుంటే గుండెలు బాదుకుని ఏడుతుంది గా పెద్దక్క. ఇక గిది ఎక్కడో కాదుల్లా మన కాంగ్రెస్ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న ఇలాకలోనే అట. ఇక పరామర్శించేందుకు కలెక్టర్ వస్తేనట ఇక గంత కష్టం వచ్చే ఇక ఎట్లా అధికారులు అయితే పరామర్శించాలి. అధికారులు కొద్దిగా మాట్లాడి సంధాయించమని పోతేనట గా మహిళా రైతు గుండెలు బాదుకుని ఏడ్చిందట నుర్రా. ఇక గీడ గిట్లుంటే హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో పొన్నం ప్రభాకర్ అన్న ఎన్నికల ప్రచారం చేస్తుండు. మరి మీ ప్రచారం ఎక్కడ పోదు గాని ఓ పారి గీ హుస్నాబాద్కు వెళ్ళి చూడుండన్న గా రైతుల పరిస్థితి అంటురు ప్రజలు. ఇక నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో దేవరబండ గ్రామంలో అకాల వర్షానికైతే నాలుగు పాడి ఆవులు, రెండు ఎకరాల్లో అయితే వరి పంట, ఇరవై ఎకరాల్లో పత్తి పంట మొత్తం గీ వర్షానికైతే కొట్టుకుపోయిందట. దీంతో గా రైతుడు ఒక గోస కాదు పో, రైతు మూడవ బిక్కెనాయ గుండెలు వలిగిపోయేటట్టు ఏడ్చిందట. మరి.
काय करू? काय देवळे का आणि तू काय बाजार बॅटी अरे भो, काय बाजार बॅटी मारी अरे भो.